Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము:
ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. న్యాయాధిపతులు 5వ అధ్యాయము 31వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ మాట ఎవరు చెప్పారు, ఎందుకు చెప్పారు, ఈ మాట యొక్క అర్థం ఏమిటి అనేది తెలుసుకోవడానికి ఈ వాక్య సందర్భాన్ని కూడా చూడాలి. న్యాయాధిపతుల కాలంలో ఇజ్రాయేలీలు తరచుగా పాపంలో ఉండేవారు, విగ్రహారాధన చేసేవారు. ఫలితంగా శత్రువుల బానిసత్వంలోకి వెళ్ళేవారు. ఆ సమయంలో దేవుడు వివిధ న్యాయాధిపతులను లేపి వారిని రక్షించేవాడు. కనాను రాజైన యాబీను మరియు అతని సేనాధిపతి సిసెరా ఇజ్రాయేలీయులను 20 సంవత్సరాలు దారుణంగా అణిచివేశారు. వారికి 900 ఇనుప రథాలు ఉండేవి. ప్రజలు వారి అణిచివేతను భరించలేక దేవునికి మొరపెట్టుకున్నప్పుడు దేవుడు దెబోరా ప్రవక్తను మరియు బారాకును లేపాడు. దేవుడు సిసెరా సేనలను కిషోను నది వద్ద ఓడించాడు. సిసెరా పారిపోయి యాయేలు గుడారంలోకి వెళ్ళాడు. అక్కడ యాయేలు అతనిని చంపింది. ఇది ఒక అద్భుతమైన విజయమైంది. బలహీనమైన ఇజ్రాయేలు శక్తివంతమైన శత్రువులపై గెలిచింది. విజయానంతరం దెబోరా మరియు బారాకు ఒక స్తోత్ర గీతం పాడారు. అందులో దేవుని శక్తి, ప్రజల విధేయత, శత్రువుల వినాశనం, యాయేలు ధైర్యం మొదలైనవి వర్ణించబడ్డాయి. ఆ గీతం చివరిలో ఈ మాట చెప్పబడింది: యెహోవా నీ శత్రువులందరూ అలాగుననే నశించెదరు, ఆయనను ప్రేమించి వారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు అని. ప్రియులారా, ఈ వచనం కేవలం ఒక యుద్ధ విజయానికి సంబంధించింది మాత్రమే కాదు. ఇది ఒక సూత్రం. దేవునికి వ్యతిరేకులు చివరికి నశిస్తారు. దేవుని ప్రేమించేవారు ఎప్పటికీ ప్రకాశిస్తారు, బలపడతారు. దేవుణ్ణి ఎదిరించే శక్తి ఎంత గొప్పదైనా అది శాశ్వతం కాదు. బబులోను, అస్సూరు, రోము సామ్రాజ్యాలు ఒకప్పుడు బలంగా ఉన్న దేవుణ్ణి ఎదిరించినందుకు కూలిపోయాయి. మనకు బలం లేకపోయినా, వనరులు లేకపోయినా, పరిస్థితులు వ్యతిరేకమైన దేవుని సహాయం ఉంటే విజయం ఖాయం. దేవుడు ఉంటే మనం ఉదయించే సూర్యుని వలె ప్రకాశిస్తాము. ఉదాహరణకు గొలియాతుతో యుద్ధం చేసినప్పుడు దావీదు ఒక కుర్రవాడు మాత్రమే. కానీ దేవుణ్ణి ప్రేమించి ఆయనపై ఆధారపడడం వలన చిన్న రాయి కూడా శక్తివంతమైంది. ఆ రోజు నుండి దావీదు ఉదయించే సూర్యుడిలా ఎదిగాడు, రాజుగా నిలిచాడు. దానియేలు బబులోనులో బందీగా ఉన్నప్పటికీ దేవుణ్ణి ప్రేమించాడు. ఇతరులు పడిపోయినా అతడు దేవునికి నమ్మకంగా నిలిచాడు. ఫలితంగా రాజుల ముందు గౌరవింపబడి జ్ఞానంలో, ప్రభావంలో సూర్యుడిలా ప్రకాశించాడు. అలాగే యేసుక్రీస్తు శిష్యులు సాధారణ మత్స్యకారులు, కానీ వారు యేసును ప్రేమించారు. పరిశుద్ధాత్మతో నింపబడిన తర్వాత వారు ప్రపంచమంతా సువార్త ప్రకటించారు. వారి జీవితం ఆరంభంలో చిన్న కాంతిలా ఉన్నప్పటికీ తర్వాత సూర్యుడి వెలుగులా అనేక మందికి జీవన కాంతిని ఇచ్చింది.
ప్రియులారా, దేవుణ్ణి ప్రేమించే వారి జీవితం ఎప్పటికీ వృద్ధి చెందుతుంది. దేవుని శత్రువులు తాత్కాలికంగా బలంగా కనిపించినా శాశ్వతంగా నిలవరు. మనం దేవుని ప్రేమించినప్పుడు ఆయన మనకు బలాన్ని, ప్రభావాన్ని, ప్రకాశాన్ని ఇస్తాడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యము గల వారవుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడును దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయనే అని. సహోదరి సహోదరులారా, యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని అందున్నాడు. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ఏలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకంలో అట్టివారమై ఉన్నాము. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నిన్ను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురని, శత్రువులు తాత్కాలికంగా బలంగా కనిపించినా శాశ్వతంగా నిలవరని, మేము నిన్ను ప్రేమించినప్పుడు నీవు మాకు బలాన్ని, ప్రభావాన్ని, ప్రకాశాన్ని ఇస్తావని తెలియజేశావు. దేవా, మేము చిన్నవారమైనా, వనరులు లేకపోయినా, పరిస్థితులు వ్యతిరేకమైన నీకు నమ్మకంగా నిలిచి అనేకులకు ఆశీర్వాదమగుటకు సహాయము దయచేయమని, నీ సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మా అందరి కొరకు ఆయనను అప్పగించిన నీవు ఆయనతో పాటు సమస్తమును మాకు అనుగ్రహించదువు గనుక నిన్ను ప్రేమించి మాకు సమస్తమును సమకూడి మేలు కొరకే జరుగుచున్నవని ఎరిగి ధైర్యంగా ఉండుటకు కృపచూపమని, నీవు ఎట్టివాడవై ఉన్నావో మేము కూడా ఈ లోకంలో అట్టివారమై ఉండే భాగ్యము మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.